ఇప్పుడు మనం రఘు గారిని వేద ఆశీర్వచనంతో సన్మానించుకుందాం. అయ్యగారు, పెద్దలు, పూజ్యులు ఆల్రెడీ వచ్చి ఉన్నారు. దయచేసి వేదిక మీద రావాల్సిందిగా ప్రార్థన.
మారికపూడి గారికి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలతో పాటుగా వారు కారణ జన్మలు. ఆ భగవంతుడు వారికి అటువంటి చక్కటి మనస్సుని, ఆ మనసుకు తగ్గట్టు వారు చేసేటటువంటి ఆ మంచి పనులకి భగవంతుడు తోడయ్యాడు. వారు అలాగే ఇంకా చేయాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, భగవంతుడు వారికి చేసే ప్రతి మంచి పనికి కూడా తోడుండాలని, అంతకన్నా మేము ఎక్కువ కోరుకోలేము. వారికి తోడుండాలని ప్రార్థన చేస్తున్నాము. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆవిషేయముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్వీనం కీర్తయే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రౌ ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. చిరంజీవ శరదో వర్తమాన ఇత్యపరిణోహతి సర్వం దీర్ఘమాయుర్మౌతయేనావర్ధయంతి శతమేనమేవ సదాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి సందీర్ఘమాయుః. ఆయుద్ధ అగ్నే హవిషో దిశానో ఘృతప్రదీపో ఘృతయో వివేహి ఘృతం తే త్వా మధుచారసత్యం పిదేవ పుత్రమవిరక్షదాదివం. ఓం నమస్తారాయ తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమః. తారాయ నమో నమస్తారాయ తారాయ నమః శంభవే శంభవే నమో నమస్తారాయ తారాయ నమః శంభవే నమః శంభవే శంభవే నమో నమః శంభవే తది శంభవే నమో నమః శంభవే చ శంభవే తది శంభవే శంభవే తమయో భవే మయో భవే శంభవే శంభవే తమయో భవే.
శంభవ ఇతి శం భవే సమయో భవే మయో భవే చ సమయో భవే చ సమయో భవే చ సమయో భవే చ మయో భవే చ సమయో భవే మయో భవే చ నమో నమః సమయో భవే మయో భవే చ నమః మయో భవ ఇతి మయః భవే చ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ నమో నమః మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః శివతరాయేతి శివతరాయ చేతి చ త్రయంబకం యజామహ ఇత్యాహ మృత్యోర్ముక్షీయమామృతాదివా వై తదాహ ఉత్తిరంతి భగస్య వీప్సంతే మూతే కృత్వాసంతి యథానం యదేవ సంకరోతి తాదృగేవ తద్ ఏషతే రుద్రభాగ ఇత్యాహ నిర్వక్తి అప్రతీక్షమాయంతి తమః పరిషించతి రుద్రస్యాంతరహిత్యై ప్రవాహితేస్మాల్లోకాచ్యవంతే ఏ త్రయంబకైశ్చరంతి ఆతిథ్యంచరం పురవేత్య నిర్వపతి యం వా అతిథిః తస్యామేవ ప్రతిష్టతి. పూర్వదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్రప్రసాదాత్ రాజ్యాభివర్ధనమస్తు తే. దక్షిణదిగ్భాగే యమో దేవతా యమప్రసాదాత్ ఆయుష్యాభివర్ధనమస్తు తే. పశ్చిమదిగ్భాగే వరుణో దేవతా వరుణప్రసాదాత్ పుత్రపౌత్రాభివర్ధనమస్తు తే. ఉత్తరదిగ్భాగే కుబేరో దేవతా కుబేరప్రసాదాత్ ధనధాన్యాభివర్ధనమస్తు తే. సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణప్రసాదాత్ శత్రుక్షయం మిత్రోజ్జయమస్తు తే. శతమానం భవతి శతాయు పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ, ఇందాక చెప్పిన విధంగా ఆ భగవంతుడు వారికి చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి వారు చేసే మంచి పనులన్నీ కూడా ఇంకా ముందుకు సాగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రథమో దైవ్యో భిషకు అని వేదంలో చెప్పారు. అంటే అంతేకాకుండా ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని కూడా వేదంలో చెప్పాడు.
భగవంతుడు అందరిలోనూ ఉన్నాడు, అలాగే వైద్యుల్లో కూడా ఉన్నాడు అన్నారు. వైద్యుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు వైద్యుల్లో ప్రవర్తిస్తాట శివుడు, మనకి రక్షిస్తాట. స్నేహితుడి దగ్గరికి వెళ్తే స్నేహితుడి రూపంలో రక్షిస్తూ ఉంటాడట. అలాగా మనకి ఈ రఘు గారు ఆ రూపంలో ఆ పరమశివుడు మనకి రక్షిస్తారని, వారిని కూడా భగవంతుడు రక్షించాలని దంపతుల్ని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సంతోషం, ధన్యవాదాలు.